హలో అండి, అందరికీ నమస్తే. తీర్థ ప్రసాదాలు ఎప్పుడు తీసుకోకూడదు? తీర్థం తీసుకునేటప్పుడు పాటించాల్సిన నియమాలు. ఈ పనులు చేస్తే కనుక మీ ఇంట్లో లక్ష్మి దేవి నిలబడడం కష్టం. మరి చూద్దాం. తమ దరిద్రం పోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. మహాలక్ష్మి తమ ఇంట కొలువై ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలని తహతహలాడుతూ ఉంటారు. కష్టానికి ప్రతిఫలం ఇచ్చేది లక్ష్మి దేవి. పసిడి పంటల్లో ధాన్యలక్ష్మిగా, పాలనలో రాజ్యలక్ష్మిగా, లాలనలో గృహలక్ష్మిగా, ఇంటింట సంతానలక్ష్మిగా, ఊరంతా మహాలక్ష్మిగా శోభిల్లుతుంది. మంచి మనుషులు మనుషులు ఎక్కడ ఉన్నా వారి దగ్గర లక్ష్మి దేవి నిత్యం ఉంటుంది. లక్ష్మి దేవి కటాక్షం కోసం ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటూ పూజలు చేస్తారు. విష్ణుమూర్తి, లక్ష్మీదేవికి క్రమం తప్పకుండా పూజలు చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందుతారు. ఇంటిని ఒంటిని పరిశుభ్రంగా ఉంచుకున్న వారి దగ్గరికి లక్ష్మీదేవిని పిలవకపోయినా సిరి సంపదలు తీసుకొస్తుంది. కానీ మీరు ఇలా ఉంటే మాత్రం లక్ష్మి దేవి కటాక్షం మీ మీద ఉండడం కష్టం. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. శుద్ధి అంటే పైకి కనిపించడం మాత్రమే కాదు, మనసులోనే పరిశుద్ధంగా ఉండాలి. బాహ్యంగా మానసికంగా కల్మషం లేకుండా ఉన్న చోట లక్ష్మి దేవి నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఇల్లు పరిశుభ్రంగా లేకపోతే లక్ష్మి దేవి ఒక్క క్షణం కూడా నిలవదు. ఎదుటివారి మీద అసూయతో రగిలిపోయే వాళ్ళు, ఇతరుల మీద నిందలు వేసే వారి మనసుల వైపు కన్నెత్తి కూడా చూడదంట. లక్ష్మి దేవి అనుగ్రహం పొందడం కోసం ఎంతో కష్టపడాల్సి వస్తుంది. కానీ చిన్న పొరపాటు చేస్తే క్షణంలో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధర్మం తప్పిన చోట, అబద్ధాలాడే వ్యక్తుల దగ్గర ఉండేందుకు లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. దేవతలు దేవుళ్ళని నిందించే వారి పట్ల కోపంగా ఉంటుంది. తులసిని పూజించని చోట, శివుని అర్చించని ప్రదేశంలో, బ్రాహ్మణులకు అతిథులకు సత్కారాలు జరగని చోట లక్ష్మి దేవి నివసించదు. ఇంట్లో ఇల్లాలు కంటతడి పెట్టిన చోట, అకాల భోజనం చేసే వారి ఇంట లక్ష్మి దేవి ఉండేందుకు ఇష్టం చూపించదు. అసత్యాలు పలికిన చోట, దుర్భాషలాడే వారి ఇంట్లో, ఇతరుల మనసు గాయపరిచిన వారి ఇంటి నుంచి సిరి తరలిపోతుంది. సోమరిపోతులు, పని చేయడంలో అశ్రద్ధ చూపించే వారి వైపు కన్నెత్తి కూడా చూడదు. కలహాలు పెట్టుకునే ఇంట్లో క్షణం కూడా ఉండదు. అనవసరంగా గడ్డి పరకలు తెంచిన, చెట్లు కూల్చే వాళ్ళ ఇళ్లపై లక్ష్మి దేవి కరుణ చూపించదు. వివస్త్రలై నిద్రపోయే వారిని, మాటలు మార్చే వ్యక్తులు, పశుపక్ష్యాదులను హింసించే వారి ఇంట అమ్మవారు ఉండదు. సంపద మీద దురాశ ఎక్కువగా ఉన్న వారి మీద లక్ష్మి దేవి అనుగ్రహం ఉండదు. నిరంతరం శుభాన్ని కోరుకునే వారి దగ్గర, శాంత స్వభావులు, పరులకు సాయం చేసేవారు, అతిథులను గౌరవించే వారి దగ్గర, కాలం వృధా చేయకుండా సద్వినియోగం చేసుకునే వారి మీద లక్ష్మి దేవి ఆశీస్సులు ఉంటాయి. కృతజ్ఞత చూపే వారి మీద లక్ష్మి దేవి కటాక్షం ఉంటుంది. సద్గుణాలు కలిగిన వారి ఇళ్లలో లక్ష్మి దేవి నిలిచిపోతుంది. ఆ ఇంట సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి.
తీర్థ ప్రసాదాలు ఎప్పుడు తీసుకోకూడదు? అపరిశుభ్రంగా ఉన్నప్పుడు తీర్థం తీసుకోకూడదు. స్నానాదికాలు ముగించకుండా, మలమూత్రాదులు ముగించుకున్నాక కాళ్ళు కడుక్కోకుండా ఉన్నప్పుడు తీర్థం తీసుకోకూడదు. అది అపవిత్రమైన చర్య. నుదుట విభూతి, కుంకుమ లేనప్పుడు కూడా తీర్థ ప్రసాదాలు తీసుకోకూడదు. అందుకే గుడికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ముందుగా కుంకుమ తీసుకొని నుదుటిన బొట్టు పెట్టుకుంటారు. స్త్రీలు నెలసరి సమయంలోనూ తీర్థ ప్రసాదాలు ముట్టుకోకూడదు. పూజ గది వైపు వెళ్ళకూడదు. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్. తీర్థం ఎన్ని రకాలు? తీర్థం నాలుగు రకాలుగా చెప్తారు. మొదటిది జలతీర్థం. అకాల మరణం, సర్వరోగాల నుంచి విముక్తి లభిస్తుంది. కషాయ తీర్థం రాత్రి పూజ తర్వాత పంచుతారు. ఇది కొన్ని దేవాలయాల్లో మాత్రమే ఇస్తారు. పంచామృత తీర్థం తీసుకుంటే బ్రహ్మలోకం ప్రాప్తిస్తుందని నమ్ముతారు. పానక తీర్థం ఇస్తారు. ఇవి మాత్రమే కాదు, తులసి తీర్థం, బిల్వ తీర్థం, పచ్చకర్పూర తీర్థం కూడా పంచుతారు. తీర్థం తీసుకునేటప్పుడు పాటించాల్సిన నియమాలు: తీర్థాన్ని హస్తగోకర్ణ ముద్ర వేసి తీసుకోవాలి. కొంతమంది కుడి చేత్తో తీర్థాన్ని తీసుకుంటారు, కానీ అలా అసలు చేయకూడదు. ఎడమ చేతి మీద కుడి చేయి పెట్టి తీసుకోవాలి. బొటన వేలు, చూపుడు వేలు మూసి మిగతా మూడు వేళ్ళు ముందుకు చాపి తీసుకుంటారు. ఈ ముద్రలో భగవంతుని పవిత్ర జలాన్ని తీసుకుని నోట్లో వేసుకోవాలి. తీర్థం తాగేటప్పుడు శబ్దం రాకూడదు. అలాగే తీర్థం కింద పడకూడదు, మరొకరికి పంచిపెట్టకూడదు. ఓం అచ్యుత అనంత గోవింద అనే నామాలు స్మరిస్తూ భక్తి శ్రద్ధలతో దేవుడిని తలుచుకుంటూ తీర్థాన్ని తాగాలి. తీర్థం కొద్ది మొత్తంలోనే తీసుకోవాలి. చాలామంది తీర్థం తీసుకున్న తర్వాత కుడి చేతిని తల మీద రాసుకుంటారు, కానీ అది చాలా తప్పు. తలపైన బ్రహ్మదేవుడు ఉంటాడు. మన ఎంగిలి బ్రహ్మకి అర్పణ చేసిన వాళ్ళం అవుతాం. అందుకే తీర్థం సేవించిన తర్వాత చేతిని ఉద్దుకోవడం లేదంటే తుడుచుకోవడం చేయాలి. తీర్థాన్ని మూడుసార్లు తీసుకుంటారు. అలా ఎందుకు తీసుకుంటారో చాలామందికి తెలియదు. మొదటిసారి తీర్థం శారీరక మానసిక శుద్ధి కోసం ఇస్తారు. రెండోసారి న్యాయ ధర్మ ప్రవర్తన సరిగా ఉండాలని ఇస్తారు. మూడోసారి పవిత్రమైన పరమేశ్వరుని పరమపదం అనుకుంటూ తీసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చితే please like and subscribe my channel. కొంతమంది ప్రసాదం తీసుకున్న తర్వాత అలాగే కుడి చేతిలో ఉంచుకొని తినేస్తూ ఉంటారు. అలా చేయడం తప్పు. కుడి చేతితో ప్రసాదం తీసుకున్న తర్వాత దాన్ని ఎడమ చేతిలోకి మార్చుకోవాలి. ఆ తర్వాత ప్రసాదాన్ని కళ్ళకు అద్దుకుని కొద్ది కొద్దిగా తినాలి. పక్షి మాదిరిగా ఒక చేతిలోనే ఉంచుకుని తింటే మరుజన్మలో పక్షిగా పుడతారని అంటారు. స్త్రీలు తీర్థంతో పాటు పూలు లేదా ఫలాలు తీసుకునేటప్పుడు తప్పనిసరిగా చీర కొంగు పట్టుకొని వాటిని అందుకోవాలి. Thanks for watching. Subscribe for more interesting videos and please like this video.